ఈ మధ్య మా మామకు పని తక్కువైతాంది, సినిమాలు ఎక్కువైతున్నాయి. ఏమన్నంటే చాలు పని పాత్ర పెట్టి ఈయన జాతర పోయినట్టు ఎప్పుడు టీవీకి అతుక్కపోతాండు. మరింతకిప్పుడు ఈయన ఏం చేస్తున్నట్టు, ఏడున్నట్టు?
నన్ను వదలి నీవు పోలేవులే, అది నిజములే. నీవు లేక నేను లేనే లేనులే, పువ్వు లేక తావి నిలువలేదులే, అది నిజములే.
అగో సినిమాలు చూసి చూసి పాటలు పాడుతుండు మా మామ. ఏమన్నా పనుంటే కదా.
నేను లేని నీవు లేనే లేవులే, అది నిజములే. ఆహా, చిగురాకులలో చిలకమ్మా, ఒక చిన్న మాట వినరావమ్మా.
అబ్బో, నువ్వు అట్లా వాడంగానే నేను మరుమల్లెలలో మామయ్యా అని కోరస్ అందుకోవాలనా ఏంది? నువ్వు పెద్ద గాయకుడివి, నేను పెద్ద గాయనిని. మన వార్తలు చూస్తున్నోళ్ళు ఆడియన్స్. నడు, ఏడ పనిలేదా? ఎంత పాటలు పాడుతున్నావు?
నా పాట నీ నోట పలకాల చిలక, పలకాల చిలక, నీ బుగ్గలో సిగ్గులొలకాల చిలక, లొలకాల చిలక, నీ బుగ్గలో సిగ్గులొలకాల చిలక.
అయ్యా నీకు దండం, ముందు ఆ పాటలు ఆపితే మేమేదన్నా మాట్లాడతాం. అయినా ఏంది మొత్తం వెనకటి సాంగ్లేమో తెగవాడతాను, ఎందుకో సడన్గా అవ్యాధికి వస్తున్నాయి.
అరే ఓల్డ్ is gold కోడలా. ఆ నాటి పాటలు ఆ రోజులలో గోల్డెన్ హీట్స్ వింటుంటే ఆ ఆనందం వేరు, ఆ వచ్చే అనుభూతే వేరు కోడలా. ఈనాటి ఈ బంధమే నాటిదో, ఏనాడో ముడివేసి పెనవేసెనో. సూపర్ కదా కోడలా.
అగో అప్పటి సంది చూస్తున్నా మామ, నువ్వేంది అన్ని సావిత్రమ్మ పాటలే పాడుతున్నావు? సావిత్రమ్మ గారంటే అంత ఇష్టమా?
అంత ఇష్టం అంటే అసలు చెప్పడానికి కొలతలు లేవు, కొలమానాలు లేవు. నిజానికి అసలు సావిత్రమ్మ గురించి ఓ మాట్లాడడమే ఒక అదృష్టంగా నేను భావిస్తాను. నిజానికి ఆమె గురించి, ఆమె అభినయం గురించి, తను చేసే ఒక నటన గురించి, కళ్ళతోటి పలికించే భావాల గురించి చెప్పడం నిజానికి అది చెప్పడానికి నేను అర్హుణ్ణి కాదేమో అనిపిస్తుంది.
అగో చిరంజీవి సార్ మాట్లాడినట్టే మాట్లాడుతున్నావు కదా.
చూడు కోడలా, చిరంజీవి గారు సావిత్రమ్మని ఎంత ఆరాధిస్తారో, ఎంత అభిమానిస్తారో చెప్పడానికి ప్రత్యేకంగా మాటలేవు. ఒక్క మాటలో చెప్పాలంటే చిరంజీవి గారు తన బెడ్రూమ్లో కూడా సావిత్రమ్మ ఫోటోను పెట్టుకొని ఆరాధిస్తున్నారంటే దీన్ని బట్టి మనం చెప్పుకోవచ్చు చిరంజీవి గారికి సావిత్రమ్మ అంటే ఎంత అభిమానమో, సావిత్రమ్మ గారిని ఆయన దైవ సమానంగా ఎలా ఆరాధిస్తున్నారో అని.
అవునవును, ఫస్ట్ సినిమా పునాది రాలే కదా చిరంజీవి సావిత్రమ్మ గారితో నటించింది.
అవును కోడలా, చిరంజీవి సార్ చేసే పునాదిరాళ్ళు సినిమాల సావిత్రమ్మ ఉన్నదన్న సంగతి ఆయన సెట్ కాడికి పోయినాక తెలిసిందంట. ఒక్కసారి అట్లా సీన్లల్లో సావిత్రమ్మను చూసుడుతోటి మస్తు షాక్ అయిందంట చిరంజీవి సారు. అరే, నాకు ఇష్టమైనటువంటి హీరోయిన్ నా కళ్ళ ముంగట, ఆమెతోటి నేను కలిసి నటించబోతున్నా అనే ఆశ్చర్యంలోనే ఎక్కువ ఉన్నాడట.
ఎంతైనా సావిత్రి అంటే మహానటి కదా.
అవును కోడలా, చిరంజీవి సార్నే కోట్ల మంది మా ఆరాధ్య దైవంగా ఆయన అభిమానం చేస్తారు. అటువంటిది చిరంజీవి సారే సావిత్రమ్మకు అభిమానేనంటే ఇంకా అంతకన్నా గొప్ప ముచ్చట ఉన్నదా? నిజంగా చెప్పాలంటే సావిత్రమ్మ నటన కానీ, ఆమె అభినయం కానీ, కళ్ళతో పలికించే భావం కానీ ఇండస్ట్రీలో ఎవ్వరు పలికించలేరు. మళ్ళా అటువంటి గొప్ప నటీమణి మన ఇండస్ట్రీలో పుట్టదు, రాదు, రాబోదు కూడా.
అవునవును, మహానటి బయోగ్రఫీ సినిమాల కీర్తి సురేష్ను చూస్తే సావిత్రమ్మ గారిని చూసినట్టే అనిపించింది. నిజంగా సావిత్రి ఎంతో మందికి ఆదర్శం. అవే ఇవాటికి కూడా ఎంతో మంది హృదయాల్లో జీవిస్తూనే ఉన్నారు.
అందుకే కదా కోడలా, సావిత్రమ్మ అంటే నాకు తల్లి లాంటిది. ఆమె నటన గురించి, ఆమె అభినయం గురించి, కళ్ళల్లో పలికించే భావాలు అద్భుతం. ఆమె గురించి, ఆమె నటన గురించి చెప్పుడు నేను సరిపోతానో లేనో అని అన్నాడు చిరంజీవి సారు.
మామా, అంతా మంచిగానే ఉన్నది కానీ అసలు సావిత్రి గారి గురించి చిరంజీవి సార్ ఎప్పుడు మాట్లాడిండు? చిరంజీవి లెక్కనే నువ్వెందుకు మాట్లాడతాను?
అయ్యో నీకు తెలియదా కోడలా, సావిత్రమ్మ ప్రస్థానం అనే పేరు మీద సంజయ్ కిషోర్ అనేట ఆయన సావిత్రమ్మ క్లాసిక్స్ అనే పుస్తకం రాస్తే దాన్ని ఓపెనింగ్ చేయనికే చిరంజీవి సార్ వచ్చిండు. ఇక ఈ వేదిక మీద చిరంజీవి సారు సావిత్రమ్మతో ఉన్న అనుబంధాన్ని, ఆమె చేసిన నటనను, ఆమె చేసిన మంచి పనులను, ఇంకా సావిత్రమ్మ గురించి చాలా గొప్ప గొప్ప ముచ్చట్లనే చెప్పుకొచ్చిండు. ఇంకా చిరంజీవి సారు ఏమన్నాడో నువ్వే చూడు.
ఆ మహానటిని ఎనలైజ్ చేసి ఆ మహానటి గురించి నేను చెప్పేంత అర్హత నాకు నిజంగా లేదు నాకు. బట్ ఆవిడ అనుక్షణం ఆవిడ ఎప్పుడు మనసులో ఆరాధిస్తుంటాను. నాకు ఒక మంచి ఫోటోగ్రాఫ్ మన కిషోర్ ఇచ్చాడు.
అయితే ఇంకా ఈ ఫంక్షన్లో సావిత్రమ్మ కూతురు విజయ చాముండేశ్వరి మేడం ఉన్నది కదా, ఆమె సుతం పాల్గొన్నది. అయితే ఇట్లా చిరంజీవి సార్ సావిత్రమ్మ గొప్పతనం చెప్తుంటే చాముండేశ్వరి మేడం కళ్ళలో నీళ్లు తిరిగినాయి తెలుసా?
ఇంతమందికి ఆవిడ గురించి చెప్పేలాగా అలాంటి ఆయా వక్తలు నేను ఇన్వైట్ చేసి వారి ద్వారా ఆవిడ గొప్పని, ఆవిడ గొప్ప ఔన్నత్యాన్ని తెలిసేలాగా నా వంతు ప్రయత్నం చేశాను. అందుకని ఇందులో నేను ఆవిడ గురించి ఏమని చెప్పగలను, నేను చెప్పలేను. బట్ ఆవిడ గురించి ప్రేమ, నాకు ఒక తల్లి లాంటి ఆవిడ మీద నా ప్రేమ మనసులోనే పదిలంగా దాచుకుంటూ ఆ మహాతల్లి నాకు తన కూతురైన చాముండేశ్వరి, నా సోదరైన చాముండేశ్వరి ద్వారా నాకు ఈ అవకాశం ఇచ్చిందని భావిస్తూ ఇది నా జీవితానికి దక్కినటువంటి గొప్ప అమూల్యమైన అవకాశంగా నేను భావిస్తున్నాను.
ఎంతైనా సావిత్రమ్మ గారు సావిత్రమ్మ గారే. అసొంటి గొప్ప మహానటి మళ్ళా పుట్టదు పుట్టదు పుట్టదు. ఆమె ప్లేస్ను రీప్లేస్ చేసేది ఎవ్వరు లేరు. కాకపోతే మొన్న వచ్చినట్టు మహానటి సినిమాలల్లో కీర్తి సురేష్ మేడం అద్భుతంగా నటించింది, సావిత్రి మేడంను తలపించింది. కానీ సావిత్రి అయితే కాలేదు కదా. ఎందుకంటే సావిత్రమ్మ నటన, అభినయము, ఆమె పలికే భావాలు, కళ్ళతో చూపించే ఎక్స్ప్రెషన్స్ అబ్బా అద్భుతం.
అవును మామ, ఎంతమంది హీరోయిన్లు ఉన్నా కూడా సావిత్రమ్మ నటనే వేరు. అందుకే చరిత్రలా నిలిచిపోయింది.
చాలామంది కూడా మనసు వాళ్ళకి తక్లీఫ్ ఉండి ఏం దొయ్యలేదనుకో పాత సినిమాలు చూస్తారు, ఓల్డ్ is gold అంటారు కదా. అందులో ముఖ్యంగా సావిత్రమ్మ ఫ్యాన్స్ ఎక్కువ, ఆమె పాటలు కానీ ఆమె సినిమాలు కానీ ఎక్కువ చూస్తుంటారు. నేను కూడా అదే పనులున్నా నువ్వు వచ్చి వార్త చెప్పమన్నావు. నడవ రాదు కూడాలా, సినిమా మధ్యలో ఆపిన సావిత్రమ్మది సూపర్ ఉన్నది గుండమ్మ కథ.
మహానటి అనే పదం బహుశా సావిత్రమ్మ గారి కోసమే పుట్టుండొచ్చు కదా. అంత గొప్ప నటి తను. ఆమె గురించి మాట్లాడడానికి అసలు మనం ఆవగించంత కూడా సరిపోము. ఎంతైనా మహానటి మహానటే పో.